హాయ్ అండి, నమస్తే. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి సేవకి వెళ్తున్నామండి. తిరుమల సేవకి మేము 15 మంది వెళ్తున్నాం. అయితే కొంతమంది ఖమ్మం నుంచి, కొంతమంది వరంగల్ నుంచి బయలుదేరాం. వరంగల్లో ఎక్కే వాళ్ళందరం మేమండి. ఖమ్మంలో ఇంకో ముగ్గురు ఎక్కుతారు. అందరం కలిసి తిరుమల సేవకు బయలుదేరాం. అందరూ అన్ని రకాలు చేసుకొని వచ్చారండి. సరదాగా జరిగిందండి మా జర్నీ. మీరు కూడా ఈ జర్నీని చూస్తారని నేను ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.
అయ్యో
నమస్తే.
ఇగోండి, అందరం గారెలు తింటున్నాం. నిర్మల గారు గారెలు తెచ్చారు. ఇగోండి చూడు సంగీత, రజిత, వనమాల ఏం తెచ్చా?
ఎంత?
బిస్కెట్స్, ఇక బిస్కెట్స్ అంటే తీసుకోండి ఒక్కొక్కటి.
మాది మ్యారేజ్ డే నిన్న.
అబ్బో, హ్యాపీ మ్యారేజ్ డే రుక్మిణి. ఇగోండి, ఇగో తీసుకోండి అందరు. మ్యారేజ్ డే చెప్పండి అందరూ.
నిన్న
గట్టి చెప్పండి.
తీసుకోండి అక్క.
తీసుకుంటారు. ఇవ్వండి, అటు ఇవ్వండి. సాయంత్రం వరకు మనకి ఇదే ప్రోగ్రామ్ ఉన్నట్టుందిగా. ఏమేం తెచ్చారండి? అంతేనా? సంక్రాంతి పండుగ అంతా తెచ్చారు. ఈ భోగి అంతా మేమే ఉన్నాం, తింటున్నాం. 10 నిమిషాలు కోటి.
తినండి, రేపటి నుంచి ఉందిలే మీకు అనుకుంటారు వాళ్ళు.
ఇద్దరే మొత్తం అందరా? నువ్వు కూడా ఎంతమంది ప్లేట్లు తినాలి తల్లి? బా సారికి కూడా ఇస్తున్నావా?
సార్కి వీడియో పంపిస్తాను. 3 ప్లేట్లు.
ఓకే ఓకే, అక్కర్లే.
సమోసా వేడి వేడి.
ఇది చూపించు. ఖమ్మంలో సుజాత ఎక్కింది.
సమోసా.
రోజు చూస్తా, రోజు చూస్తా అంటారు. కంపల్సరీ చూడాల్సిందే అందరూ.
ఇగో ఎవరికన్నా కావాలి తీసుకో. ఇక్కడే పడతారు. అందరికి అన్న తల మన ఏందమ్మా అవుదాం అబ్బా. అయిపోయిందా మీ భోజనాలు? అవునవునా. రుక్మిణి తిను తిను తిను, తినండి తినండి. ఉన్నారా కృష్ణా నదిలోనా? ఓకే వేయండి. ఏవి చిల్లర అందరికి ఇవ్వు. నీ దగ్గరనే సుజాత. విజయవాడ ఏది కృష్ణానదిలో వేస్తారా? వేయండి వేయండి, వేయాలి. విజయవాడ వచ్చేసింది. విజయవాడ వర్షం కూడా వస్తుంది. కృష్ణానది. వెయ్యండి. తినండి తినండి. చిన్న పాటలు వచ్చినాయి బాగా.
నేను టికెట్లు వేసుకుని వచ్చిన
ఏం కాదు, ఇచ్చేయి అందరికి ఇచ్చేయి. గుర్తు రావాలా? గుర్తు రావాలా?
ఏం తెచ్చారు రుక్మిణి?
జొన్న రొట్టె. చికెన్.
పెడుతున్నారు అందరికి. అందరం తింటున్నాం జొన్న రొట్టె. ఏంటి టమాటా కర్రీయా? ఆహా. ఏది?
వాళ్ళు కూడా మన గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద గోవింద దురిత నివారణ గోవింద శిష్ట పరిపాలక గోవింద కష్ట నివారణ గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద. ఆ దేవుడే శ్రీనివాసరాజు అనుకోవాలి. నిజంగా ఆయన కూడా.